Hi friends, welcome to our channel Gruhalakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినాయకుని నిమజ్జనం రోజు చూస్తున్నాము. వినాయకుని నిమజ్జనం రోజు అక్కడే డ్రెస్సెస్ వేసుకున్నారు మా పిల్లలు, మా సారు. అక్కడ అందరం శారీస్, ఆఫ్ వైట్ శారీస్ కట్టుకొని ఇలా ఫోటో దిగాము వినాయకుని ముందు. వినాయకుడి చుట్టూ డెకరేషన్ చూడండి ఎంత బాగుందో కదా. అక్కడ ఆడుతున్నాము. కోలాటాలు ఆడుతూ వినాయకుని నిమజ్జనానికి సాగనంపాము. పిల్లలు మధ్యలో ఆడారు, మేమేమో చుట్టూ ఆడాము. సరదాగా అందరూ కలిసి ఇలా ఆడడం ఎంతో బాగా అనిపించింది. ఇక్కడ నేను కనిపిస్తున్నాను చూడండి ఆడుతుంటే. బ్లాక్ మెరిసే బ్లౌజ్ వేసుకున్నాను. ఇక్కడ మొత్తం ఆడుతున్నాను చూడండి. బ్లాక్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని స్టిక్ని తిప్పుతున్నాను. అక్కడ జెంట్స్ ఏమో నిల్చొని చూస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు. పిల్లల మధ్యలో ఆడుతుంది మా పాప ఆడుతుంది చూడండి, అసలు ఆపకుండా ఆడుతూనే ఉంది తను. ఇలా ఒక 2 కిలోమీటర్స్ వరకు ఆడుకుంటూ వెళ్ళారు. అందరం వెళ్ళాము. ఒక 5 సాంగ్స్ వరకు చేసాము డాన్స్. ఇలానే ఆడుతూ వెళ్ళాము అందరం. అందరూ కలిసి చేస్తుంటే చాలా బాగా అనిపించింది. ఆ టోపీస్తో red colour topis, white saris, black blouses చాలా బాగా అనిపించింది.
మొత్తం మధ్యలో పిల్లలు, మేము బయట ఆడుతూ. బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్కి చేసాము. గోకులనంద కృష్ణుడ పాటకి చేసాము. 9 రోజులు రోజు నవరాత్రులు చేస్తూ లాస్ట్ రోజు వెళ్ళేసరికి చాలా బాధ అనిపించింది. 9 డేస్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మ్యూజిక్ వచ్చినంతసేపు ఇలా స్టెప్స్ ఒకటే సైడ్ కొడుతూ ఉంటే చాలా చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ జెంట్స్ కూడా చేశారు డాన్స్. వాళ్ళ డ్రెస్సెస్ వాళ్ళు కూడా దాదాపు అందరు డ్రెస్సెస్ వేసుకున్నారు. పిల్లలు, పెద్దలు, చిన్నలు అందరూ కలిసి డాన్స్ చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. First అందరూ ఇవి నెత్తికి పాగాలు కట్టుకొని ఇక్కడ లడ్డు గెలుచుకున్నారు. చిన్న లడ్డుని బ్యాండ్తో తీసుకెళ్లారు ఇంటికి. లడ్డు వేలం పాట అయిపోయాక ఇది స్టార్ట్ అయింది ప్రోగ్రాము. ఫస్ట్ లడ్డు పాట అయిపోయింది. ఫస్ట్ వచ్చి కూర్చున్నాము. తర్వాత లడ్డు పాట అయింది. తర్వాత లంచ్ చేసాము అక్కడే. తర్వాత వీళ్ళు లడ్డు గెలుచుకున్నారు, తీసుకొని వెళ్తున్నారు.